అంటూ హిందూ దేవుళ్ళ మీద కామెంట్ చేస్తా ఉన్నాడు అద్దంకి దయాకర్. రాముడిని సీతమ్మ మీద కామెంట్ చేసిండు. ఎట్లా చూడొచ్చు ఈ వాక్యాల్ని?
అంటే వీళ్ళు హిందూ మతంలోనే పుట్టి హిందూ మతానికి అగేన్స్ట్గా వర్క్ చేస్తున్నారు.
ఉమ్,
ఎందుకంటే కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలు ఇచ్చిన డబ్బులు తిని జస్ట్ బీజేపీకి అగేన్స్ట్గా మాట్లాడడానికి వాళ్ళు వాళ్ళ మతాన్ని వాళ్ళే కించపరుచుకుంటున్నారు.
ఉమ్, ఉమ్,
అంటే ఇప్పుడు వాళ్ళ అయ్యని వాళ్ళ అమ్మని తిట్టుకున్నట్టే కదా ఇది.
ఆ,
వాళ్ళ అయ్య వాళ్ళ అమ్మ ఎవరు ఏ గుడికి పూజ చేస్తున్నారు?
అంతే హిందూ దేవుళ్ళ.
హిందూ దేవతలకే చేస్తున్నారు.
ఆ,
శ్రీరామనవమికి చేసిరు కదా వాళ్ళ అయ్య వాళ్ళ అమ్మ పూజ.
అవును అవును <laughs> ఆ,
మరి వీడు ఎట్లా తిడతాడు? కొంచెమన్నా సిగ్గుశారం ఉండాలి కదా.
అవును.
ఓట్లు దొండుకొని ఇట్లా మాట్లాడతారా?
అంటే ఎవల దేవుడు వాళ్ళు ఎవల కావాల్సిన దేవుడు ఇష్ట దైవంగా పూజిస్తారు.
పూజిస్తారు, పూజించుకోమను.
నువ్వు కించపరచుడు ఎక్కడ?
నువ్వు కావాలంటే మసీద్కి పో భయ్, నీకు ఇష్టం ఉంటే నువ్వు పోయి మసీద్లోనే ప్రార్థన చేసుకో, చర్చిలకే పో.
ఎవరు వద్దన్నారు కదా.
ఎవరు వద్దంటలేరు కదా. మతం మార్చి మీ హయాంలోనే మత మార్పులు ఎక్కువైనాయి కదా.
ఆ,
మరి మార్చినప్పుడు మీరు పోండి ఇష్టం ఉన్నట్టు. మా మీద ఎందుకు మాట్లాడుతున్నారు?
ఉమ్,
మీ అమ్మాయిని కూడా ఇట్లే మార్చుకోండి, మరి పెట్టుకోరు.
ఉమ్,
మీ అయ్య మీ అమ్మ పేరు మీ అయ్య పేరు నీ పేరు చేంజ్ చేసుకోమని. మరి మేమేం అడ్డపడుతున్నావా?
ఉమ్. మీరేం అడ్డుపడరు కదా. ఆ.
ఇంతవరకు చేంజ్ అయిన వాళ్ళు కూడా అడ్డం పడలే కదా మేము ఎవరికి.
అంటే ఒక బహిరంగ సభల అంత లక్షల మంది ఉన్నారు, అక్కడ నాయకులు సీనియర్ నాయకులు కూడా ఉన్నారు.
మరి వాళ్ళందరూ తెలుగు వాళ్ళు కాదా?
ఆ, ఉమ్.
హిందువులకు పుట్టలేదు వాళ్ళందరూ?
అంటే ఒక రకంగా చాలా ఎమోషనల్ అవుతా ఉన్నారు మీరు ఈ వాక్యాల వల్ల. అందరిని రెచ్చగొట్టే విధంగానే కదా ఇది.
అంతే కదా. మరి జనాలు రెచ్చగొట్టేసి ఓట్ల కోసం రెచ్చగొడితే రేపు వాళ్ళు కూడా మళ్ళీ ముస్లింలు మార్చుకోమను, కాషాయం ముట్టుకోవద్దని చెప్పుండ్రి.
ఆ, ఆ. ఇప్పుడు ఇదే కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ వచ్చినాయి, అసలు అందరూ ప్రచారం చేస్తా ఉన్నారు. ఈ కాంగ్రెస్ వాళ్ళు కూడా మీకు దండం పెట్టుకుంటూ వస్తారు ఇప్పుడు.
అందరు దండం పెడతారు. ఇప్పుడు ఈయన కూడా దండం పెడతారు, వాళ్ళు కూడా దండం పెడతారు. కానీ మాకు తెలియదా మా దేవుణ్ణి ఎవరు మొక్కుతుర్రో?
ఆ,
ఇప్పుడు అయోధ్యలో గుడి ఎవరు కట్టించిరో?
ఆ, ఉమ్.
70 ఏళ్ళ నుంచి కానీ ఇప్పుడు ఏడాది 2 ఏళ్ళు ఎట్లా అయింది అది?
ఆ, అంటే మీ మీ మోడీ ఇప్పుడు అంటే మీరు సామాన్యులేనా?
సామాన్యులమే మేము, ఏ పార్టీకి లేదు హిందుత్వం.
ఈ బీజేపీ కూడా రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేస్తున్నారని చెప్పి అంటా ఉన్నారు కదా.
బీజేపీ ఎప్పుడు రెచ్చగొట్టిందో వాళ్ళే చెప్పమనండి.
ఆ, ఏం చేస్తారు మీరు?
నేను ప్రైవేట్ జాబ్ చేస్తాను.
Private job. సరే, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ వచ్చింది, మీకు ఐడియా ఉంది. ఇక 13 నాడు ఎలక్షన్, ఇంకొక 1 వీక్ ఉంది.
అవును.
ఎట్లా ఉందన్న, ఏమనుకుంటున్నారు?
ఇక ఇప్పుడైతే హిందువులకు కొంచెం తెలివి వచ్చింది. ఈ అయోధ్య రామ మందిరము, ఈ కర్ణాటకలో కాంగ్రెస్ వచ్చి ఏం చేస్తుంది?
ఉమ్, ఉమ్,
బహిరంగంగానే గుడి కూల్చేసిర్రు ఒకటి.
ఆ,
దానికి ఆర్ఎస్ఎస్ వాళ్ళు విహెచ్పి వాళ్ళు పోయి అగేన్స్ట్ చేసిర్రు, ప్రొటెస్ట్ చేసిర్రు.
ఆ, ఆ,
కానీ గవర్నమెంట్ వాళ్ళది కాబట్టి ఏం చేయలేకపోయారు అక్కడ.
ఉమ్,
సో ఇంకొక స్టేట్లో కాంగ్రెస్ గవర్నమెంట్ రాదు ఇక్కడ.
రాదు.
సెంట్రల్ వచ్చే క్వశ్చనే లేదు.
అంటే వాళ్ళు ఏమంటున్నారంటే మోడీ చేసిన చాలిక అయిపోయింది ఆయన టైము,
ఆయన అయిపోతే ఆయన వెనుక ఇంకా చాలా మంది ఉన్నారు కదా, మోడీ ఒక్కడే మీకు కనిపిస్తున్నాడు.
రాహుల్ గాంధీకి కూడా అవకాశం ఇవ్వాలని చెప్పారు.
రాహుల్ గాంధీ ఏమంటుండు? డైరెక్ట్గా కల్మా చదువుతున్నాడు.
ఆ,
మొన్న ఏంది నామినేషన్ చేసినప్పుడు పాకిస్తాన్ జెండా తీసుకుపోతాడా వాడు?
ఆ, పాకిస్తాన్ జెండా.
పాకిస్తాన్ జెండా తీసుకుపోయిండు, ఊరేగింపు ఎట్లా చేసిర్రు?
ఆ,
హిందుస్థాన్ జెండా, భారతదేశం జెండా తీసుకుపోలే ఆయన, పాకిస్తాన్ జెండా తీసుకుపోయిండు.
ఆ! ఆ!
అంటే ఇప్పుడు ఆయన గెలిపిస్తే పాకిస్తాన్ కలిపేస్తాడా?
ఆ!
పాకిస్తాన్ ఎంత ఘోరంగా ఉంది చూసిర్రా ఇప్పుడు, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఎట్లుంది?
హ్మ్. అవును.
మరి మనది కూడా అట్లా కావాలంటే అందరు కాంగ్రెస్కి వేసుకుంటూ వేసుకోండి, లేదంటే పోయి పాకిస్తాన్లో బతకండి, అంతే కదా.
హ్మ్. హ్మ్. అంతే.
మరి ఏం చేస్తారు?
ఆ! మొత్తానికి సెంట్రల్‌లో నరేంద్ర మోడీ ఉంటేనే బావుండు.
సెంట్రల్లో అయినా స్టేట్లో అయినా నరేంద్ర మోడీ ఉంటేనే గ్రోత్ ఉంటుంది.
హ్మ్.
అది
ఇక్కడ మీ అభ్యర్థి ఎవరు? బీజేపీ నుంచి.
మాకు ఇక్కడ ఈటల రాజేందర్ ఉన్నాడు.
బీజేపీ నుంచి ఈటల రాజేందర్. ఎట్లా ఉంది ఆయనది?
ఈటల ఆయనకు ఇప్పుడు సపోర్ట్ బాగానే ఉందండి.
సపోర్ట్ బాగానే ఉంది. గెలుస్తాడా?
గెలుస్తాడు, 100% గెలుస్తాడు.
గెలుస్తాడు. Thank you.
Thank you, నమస్తే.